Hi friends, good morning everybody. Welcome to Vs Wonder Collections. మనకి ఈరోజు శారీ వచ్చేసి టిష్యూ కోటాలో కలంకారీ బార్డర్తో మనకి శారీస్ వచ్చినాయి ఫ్రెండ్స్. వన్ వన్ శారీ చూపిస్తాను. ఓకే, ఫస్ట్ శారీ వచ్చి మనకి కలర్ కాంబినేషన్ కలంకారీ బార్డర్, కొంచెం లాంగ్ బార్డర్ ఇచ్చి మనకి మెరుస్తూ జరీ బార్డర్ అనమాట ఇది. ఓకే, ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ పీస్. ఇది మొత్తం శారీ ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా బంచెస్ బంచెస్ ఇచ్చారు. పైన మళ్ళీ స్మాల్ బార్డర్ ఇచ్చి మనకి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫోర్ కలర్స్ మనకి అంచు డిఫరెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, అంతే. శారీ అంతా మనకి యాజ్ టీజ్గా ఉంటుంది. ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ చూద్దాం. Second sari honey colour వచ్చింది ఇక్కడ బార్డర్. ఇది పళ్ళు, బ్లౌజ్ పీస్ కూడా బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్లో ఇచ్చాడు. ఇంకా సేమ్ ప్యాటర్న్ మనకి శారీ అంతా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ పింక్ కలర్ బార్డర్తో శారీ. వావ్, అదిరిపోయింది పళ్ళు. ఇది బ్లౌజ్ పీస్.
Okay friends, next sari. Next sari మనకి పర్పుల్, లైట్ పర్పుల్లో మంచి వచ్చింది ఫ్రెండ్స్ దీనికి. ఇది వచ్చి పళ్ళు, మనకి ఓకే వైలెట్ వచ్చి బ్లౌజ్. శారీ అంతా వైలెట్ కలర్ కాంబినేషన్ తోటి మనకి flowers. Okay friends, thank you. Hi friends, ఇవి మనకి శారీస్ కొత్త కలెక్షన్ వచ్చింది ఫ్రెండ్స్. కంచీ సిల్క్ శారీస్, బిగ్ బార్డర్తో కలంకారీ ప్రింట్తో చాలా చాలా హైలైట్ ఉంది sari, Kanchi silk. Okay friends, one one sari చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ శారీ వచ్చి కాఫర్ బార్డర్ ఇచ్చాడు, కాఫర్ కలర్ బార్డరు. హాఫ్ వరకే మనకి డిజైన్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ ఫ్రెండ్స్, చాలా పెద్దది ఇచ్చాడు బ్లౌజ్ పీస్. ఇది వచ్చి పళ్ళు ఫ్రెండ్స్. బోర్డ్స్ వచ్చినాయి. ఇలా పైన మనకి మళ్ళీ చిన్న బార్డర్ ఇచ్చాడు హైలైట్ చేస్తూ. చాలా చాలా గ్రాండ్గా ఉంది శారీ. మరి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. సెకండ్ శారీ వచ్చి మెరూన్ కలర్ బార్డర్, ఇది పైన బార్డర్ ఫ్రెండ్స్.
మనకి ఇలా డ్యాన్స్ డాల్స్ బొమ్స్ ఇచ్చాడు. బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అంతా మనకి బ్లాక్, దానిపైన ప్రింటెడ్ డిజైన్. ఇది బ్లౌజ్ పీస్ ఫ్రెండ్స్. చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఇచ్చాడు మనకి. ఇది వచ్చి పళ్ళు ఫ్రెండ్స్. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా dancing dolls, elephants, horses, trees. ఒక ఫెస్టివల్ ఏదో ప్రింట్ అయింది ఇందులో ఇలా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ చూద్దాం. థర్డ్ వన్ వచ్చి పర్పుల్ కలర్ బార్డర్. శారీ కూడా పర్పుల్ కలర్లో మనకి లోటస్ లోటస్ డిజైన్ అనమాట. ఈ లీవ్స్, ఫ్లవర్స్. ఇది పళ్ళు. పైన మళ్ళీ మనకి స్మాల్ బార్డర్. ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంది. ఓకే, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది blouse piece. This one sari better. Lotus print. Okay, next one sari చూద్దాం. సిక్స్ కలర్స్ ఉన్నాయి friends. Okay friends, thank you.